మీరు ఆ మాధవ్ కలిసిపోయారంట కదా, ఆడి పొలం ఆడికే కౌలుకిచ్చారంట కదా.
ఆ మాట నువ్వు నమ్మావా?
పాసి పళ్ళు వేసుకుని ఇరగబడి నవ్వడం కాదు, మీరు చెప్పారని చెప్పాడు దగ్గరుండి మరీ పొట్టకాయలు కోయించేస్తున్నాడు.
అదిగో పొట్లకాయలు.
నరికేస్తాను.
పొట్లకాయల్లా అండి?
కాదు, పొట్లకాయల్లా వాణ్ణి.
కత్తి లేకుండానే. అరే కత్తి అరే ఇవ్వరా స్వామి, నువ్వు ఒకడివే.
నేను ఇవ్వనండి, వేలిముద్రలు పడతాయి. తీసుకో.
నరకండి సార్, ఏసేయండి సార్, మీ వెనకాల నేను ఉన్నాను, ఏసేయండి, ఏసేయండి. ఇదిగో శంకరం బాబాయ్, మటర్ ఎప్పుడు మనం చూసావా?
చూడలేదు అబ్బాయి.
అయితే మాతోరా, నాయుడు గారు మాధవుని చంపబోతున్నాడు. నేనే చూడండి అపూర్వమైన మడ్డర్, ఆలోచించి రాజాభంగం. రండి చూడండి, చూసి ఆనందించండి. ఓహో నాయుడు గారు, బ్రహ్మాండమైన శకునం. అమ్మవారు కత్తి తీసుకుని వస్తుంది. ముందు మీరు వెనక వాళ్ళు పదండి సార్, వెనక్కి తగ్గనే తగ్గద్దు. అమ్మాయి ఈ వాడద్దు, రేపు గుద్దు. ఇదిగో లక్ష్మి, మటర్ చూస్తావు నువ్వు.
అమ్మో మాట్రా, నేను చూడండి బాబు, సాచి అడుగుతారు.
నా కూతురు లక్ష్మి, ఇదిగో మళ్ళీ పిలవలేదనుకోవద్దు.